महाराज की गणेश महाराज की जय बोलो गणेश महाराज की जय बोलो గణేష్ మహారాజ్ की జై బోలో గణేష్ మహారాజ్ की జై బోలో గణేష్ మహారాజ్ की. సపోర్ట్లు సపోర్ట్లు కొట్టండి, సపోర్ట్లు కొట్టండి. Thank you, thank you. జాగ్రత్త సెట్ చేసేయండి అది.
హాయ్ అండి అందరికీ, welcome to Anush Ammulu vlogs. అందరూ బాగున్నారా? మేమైతే మస్తున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడైతే మేము మా గణేశుడి నిమజ్జనం రోజు అన్నమాట. అంటే మా కాలనీలో అందరూ చాలా బాగా ఎంజాయ్ చేసాము. చాలా అంటే చాలా. మేమైతే ఎవ్రీ ఇయర్ ఇక్కడ మా కాలనీలో ఇక్కడ కమిటీ బాగుంటుంది. అందరూ కమ్యూనిటీ లేడీస్ అయితే అందరము ఒకే రకం శారీస్ తీసుకుంటూ ఉంటారు ప్రతి ఇయరు. అందరూ బాగా కట్టుకొని ఒకే రకంగా అన్నీ మ్యాచింగ్ బాగా చేస్తామన్నమాట. బాగా సెలబ్రేషన్ చేస్తారు ఇక్కడ కాలనీలో. చాలా అంటే చాలా బాగుంటుంది. డైలీ అన్నదానము, డైలీ ఇలా కోలాటాలు డైలీ ఉంటుంది అన్నమాట. అంటే నేను డైలీ చూపించలేదు, జస్ట్ నేను లాస్ట్ డే చూపించాను అన్నమాట. ఇక్కడ మ్యూజిక్ అనేది ఆఫ్ అయిపోయింది. ఎలా ఆఫ్ అయిందో నాకు కూడా తెలియదు. ఈ మొ ఓన్లీ కోలాటానికి మాత్రమే. అండ్ ఎలా ఆగిపోయిందో నాకు కూడా తెలియదు. పిల్లలు తీయడంలో ఏమన్నా మిస్టేక్ చేసిరా ఏమో తెలీదు. నేను ఇటు వీడియో నేను తీసింది కాదు, ఇది పిల్లలు తీశారన్నమాట. పిల్లలను కూడా ఎంజాయ్ చేసాము. అంటే వేరే వాళ్ళ వేరే వాళ్ళు తీశారు, తెలిసిన వాళ్ళు, అందుకని చెప్పి వాళ్ళు చిన్నపిల్లలే, వాళ్ళు కూడా తీశారన్నమాట. ఇంకా ఒకే ఒక్కలమే తీయకుండా కొంచెం కొంచెం వాళ్ళు ఒకరు వాళ్ళు ఒకరు తీశారన్నమాట. నేను కూడా అక్కడే ఎంజాయ్ చేస్తూ ఉన్నాను. అందుకని ఇలా కొంచెం వీడియో తీనని అనగానే తీశారు, బాగా హెల్ప్ చేశారనమాట. మీరు ఎందరు ఎంతమంది ఇలా సెలబ్రేషన్ చేసుకున్నారు? మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసాము. ఈ అక్క చూసారా, మధ్యలో ఈ అక్క చాలా బాగా అంటే చాలా బాగా వేశారు స్టెప్స్ అయితే. నాకైతే భలే నచ్చారు. ఎవ్రీ ఇయర్ ఇలాగే చేస్తూ ఉంటారు. ఇంకా ఇవే కాదు, ఇంకా ముందు వినాయకుడు ఇక్కడ ఓన్లీ మేము మండపం ముందు మాత్రమే ఇది మేము కోలాటం చేసాము. తర్వాత ఇంకా ఇది ఏం చేయలేదు. అక్కడ వెళ్ళినప్పుడు ముందుకు వెళ్ళే కొద్దీ మేము మీరు మళ్ళీ స్టెప్స్ మార్చారు. చాలా చాలా అంటే చాలా ఎంజాయ్ చేశారు. ఇలా వైఫ్ అండ్ హస్బెండ్గా పేరుగా అలా చాలా స్టెప్స్ వేశారు, చాలా డ్యాన్స్ చేశారన్నమాట. చాలా బాగా ఎంజాయ్ చేశారు. ఓన్లీ దేవుడి సాంగ్స్ మాత్రమే చేసారు. అంటే ఇంకా పెద్ద హడావిడి లేకుండా బాగా చేశారన్నమాట. బాగా అనిపించింది. కాకపోతే ఈసారి ఏంటిదంటే కొంచెం చాలామంది చాలా సిక్ అయి ఉన్నారు. ఫీవర్స్ వచ్చినాయి కదా చాలా, డెంగ్యూ, చికెన్స్, చికెన్ గున్యా అని బాగా వచ్చినాయి. అందుకని చెప్పి చాలామంది సిక్ అయ్యారు. చాలా ఈసారి కొంచెము తక్కువ అనిపించింది. ఎవ్రీ ఇయర్ ఇలాగే చేస్తారు. చాలా బాగా ఎంజాయ్ చేసాం. మీలో ఎంతమంది ఇలా ఎంజాయ్ చేశారు మాకు కామెంట్లో కామెంట్ పెట్టండి. మేమైతే చాలా బాగా సెలబ్రేషన్ చేసుకున్నాం ఇక్కడ మా కాలనీలో. అందరూ బాగుంటారు, బాగా చేసుకుంటారు.
ఈ నవరాత్రులు అయితే బాగా ఎంజాయ్ చేసామని చెప్పాలి. ఇక గణేశుడు అంటేనే ఎంజాయ్ కదా. ఓకే ఫ్రెండ్స్, ఇలాగే చూస్తూ ఉండండి మా వీడియోని. నచ్చిన వాళ్ళు లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. మా వీడియో కనుక నచ్చినట్టయితే తప్పకుండా లైక్ అనేది ఇవ్వండి ఫ్రెండ్స్. చాలామంది లైక్ ఇవ్వట్లేరు, మీరు చూసి వెళ్ళిపోతున్నారు. కింద లైక్ ఇవ్వడం వల్ల ఇంకొక టెన్ మెంబర్స్కి అనేది షేర్ అవుతుందన్నమాట వీడియో. ఒక ఒక్క లైక్తో ఇంకో టెన్ మెంబర్స్కి వెళ్ళిపోతూ ఉంటుంది. అలా అన్నమాట. లైక్ ఇవ్వండి ప్లీజ్ ఫ్రెండ్స్, ఓకేనా? పూర్తి వరకు లాస్ట్ వరకు చూసేసేయండి. బాయ్.